ఇవాళ ఈ ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేయడానికి కారణం ఏంటంటే, రేపు వరల్డ్ డయాబెటీస్ డే. మనందరికీ తెలుసు, వరల్డ్ డయాబెటీస్ డే అనేది చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్, పర్టికులర్లీ మన దేశానికి. ఎందుకంటే మొత్తం ప్రపంచంలో డయాబెటీస్ అనేది చాలా విపరీతంగా వ్యాపించింది. అండ్ ఇండియాని నిన్నగాక మొన్నటిదాకా వరల్డ్ క్యాపిటల్ ఆఫ్ డయాబెటీస్ అన్నారు. ఇప్పుడు అఫ్ కోర్స్ చైనాలో ఇంకా ఎక్కువ కేసులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆ బిరుదు మనకి పోయింది. బట్ మనకు తెలుసు, డయాబెటీస్ అనేది ఇండియాలో ఒక పెద్ద ప్రాబ్లం. 100 మిలియన్కి మించిన నంబర్ ఆఫ్ డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నారు. 100 million and 10 crores, huge number of patients. And మన తెలంగాణ రాష్ట్రము రాష్ట్రాల వారీగా చూస్తే number 4 in India in number of diabetic patients. ఇప్పుడు మన స్టేట్లో 8.7%, మొత్తం దేశంలో 8.7% అయితే యావరేజ్గా తెలంగాణలో 14 to 18% of patients, subjects, ప్రజలు డయాబెటీస్తో బాధపడుతున్నారు. సో డయాబెటీస్ అనేది ఎంత పెద్ద, 100 మిలియన్ టోటల్, తెలంగాణలో 14 to 18%, India average కంటే ఆల్మోస్ట్ డబల్. ఓకే, సో మనము డయాబెటీస్ గురించి ఎందుకు పర్టికులర్గా తెలుసుకోవాలి అంటే, డయాబెటీస్ అనేది మన బాడీలో అనేక ఆర్గన్స్ని, ఇప్పుడు ఇక్కడ మన కార్డియోవాస్కులర్ సిస్టమ్ కానీ, న్యూరాలజీ సిస్టమ్ కానీ, నర్వస్ సిస్టమ్ కానీ, కిడ్నీస్ కానీ, ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఇంకా చెప్పుకుంటూ ఉంటే చాలా ఉంది. డయాబెటీస్ వల్ల కార్డియోవాస్కులర్ సిస్టమ్ గురించి నేను మాట్లాడతాను. బేసికల్గా హార్ట్ అనేది ఎఫెక్ట్ అయ్యేది మేజర్గా మెజారిటీ ఆఫ్ పేషెంట్స్లో రక్తనాళాల్లో బ్లాక్స్ రావడం వల్ల. సో దీనికి పేషెంట్స్కి హార్ట్ అటాక్ రావచ్చు, లేదా అన్స్టేబుల్ యాంజినా రావచ్చు. కొన్ని కొన్నిసార్లు 2-3 హార్ట్ అటాక్స్ రావడం వల్ల హార్ట్ ఫెయిల్యూర్ రావచ్చు. బ్లాక్స్ కాకుండా వేరే హార్ట్ మజిల్ ఎఫెక్ట్ అవ్వడం, డయాబెటిక్ కార్డియోమయోపతి అంటారు. అది కూడా ఒక contributing important factor. 80% of diabetic పేషెంట్స్కి హై బీపీ ఉంటుంది. సో ఈ ఇప్పుడు సివియరిటీ ఆఫ్ ప్రాబ్లమ్ని మీరు అర్థం చేసుకోవచ్చు. 80% ఆఫ్ డయాబెటిక్ పేషెంట్స్కి హై బీపీ ఉంటుందంటే వీళ్ళు షుగర్ తోటి బాధపడుతున్నారు, బీపీ తోటి బాధపడుతున్నారు. ఈ రెండింటిని కూడా మెటబాలిక్ ప్రాబ్లమ్స్ అంటారు. వీటి వల్ల లాంగ్ టర్మ్ పేషెంట్స్ యొక్క లాంగ్ టర్మ్ లైవ్లీహుడ్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. జీవించే నెంబర్ ఆఫ్ డేస్ తగ్గిపోతుంది, క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా తగ్గిపోతుంది. సో వీటన్నిటి వల్ల ఏంటంటే మనము డయాబెటీస్ డే అనేది సెలబ్రేట్ చేసుకున్నప్పుడు డయాబెటీస్ గురించి బాగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎంత ఇంపార్టెంట్ అన్నది. ఇది November 14th ఎందుకు పెట్టారంటే ఇది birthday of Doctor Banting. Doctor Banting అని ఆయన ఈ ఇన్సులిన్ కనిపెట్టిన ఇద్దరు వైద్యుల్లో ఒక ఆయన. ఇప్పుడు ఆల్రెడీ ఇన్సులిన్ కనిపెట్టి చాలా కాలం అయిపోయింది. సో ఆ డేని వరల్డ్ డయాబెటీస్ డే కింద పెట్టారనమాట. ఈ ఏడాది వరల్డ్ డయాబెటీస్ డే ఇది సెలబ్రేషన్ చేసేది World Health Organization, International Diabetic Federation రెండింటి ఆస్పిషియస్లోని ఈ వరల్డ్ డయాబెటీస్ డే అనేది మనము దీన్ని కమెమరేట్ చేసుకుంటాము. ఈ ఏడాది థీమ్ ఏంటంటే డయాబెటీస్ అండ్ వెల్బీయింగ్. అంటే డయాబెటీస్ని మనం కంట్రోల్ చేసి షుగర్ని ఒక 90, 100, 110 చేసి పోస్ట్ ప్రాండియల్ షుగర్ని ఒక 150, 160 చేస్తే అక్కడితో స్టోరీ అయిపోలేదు. వీళ్ళకి వెల్బీయింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇందులో ఏంటంటే పేషెంట్స్ బాగా యాక్టివ్గా ఉండడం, అన్ని రకాల పనులు చేసుకోవడం, తన లైఫ్లో అన్ని రకాల రెస్పాన్సిబిలిటీస్ని కరెక్ట్గా మేనేజ్ చేసుకోవడం, ఇవన్నీ కలిపి వెల్బీయింగ్ అంటారు. సో ఈ పేషెంట్స్ యొక్క ఫుడ్ అనేది ఏంటి, ఎక్సర్సైజ్ అనేది ఏంటి, వర్క్ ఎన్విరాన్మెంట్ అనేది ఏంటి. ఇన్ఫ్యాక్ట్ ఈ ఏడాది వరల్డ్ డయాబెటీస్ డేలో ఫోకస్ ఏంటంటే diabetes and working environment, diabetes and office let us say. So మనం ఆఫీస్కి వచ్చాము, మీరు డాక్టర్ అయి ఉండొచ్చు, లేదా మీలాగా జర్నలిస్ట్ అయి ఉండొచ్చు, ఇంకొక ఆఫీస్ వర్కర్ అయి ఉండొచ్చు. ఆఫీస్ వర్క్ కూడా మన యొక్క కండిషన్కి సూటబుల్గా ఉండాలి. ఆ పేషెంట్స్ యొక్క డయట్ గురించి, పేషెంట్స్ని మిగతా ఎంప్లాయీస్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కొంత ప్రివిలేజ్ ఇవ్వడము, వాళ్ళకి టైంకి ఫుడ్ తీసుకునేందుకు హెల్ప్ చేయడము, ఇవన్నీ చేయడం కూడా వర్క్ ఎన్విరాన్మెంట్లో పార్ట్ అనమాట. సో హెల్తీ లైఫ్ స్టైల్ అనేది ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్. ఇవన్నీ విన్న తర్వాత కూడా కొన్ని good things are also there of late. Good things ఏంటంటే ఒకటి కనిపెట్టారు మీరు A1C, మీ అందరికీ తెలుసు A1C అంటే ఏంటో. 3 నెలలకు ఒకసారి బ్లడ్ షుగర్ యావరేజ్ని కనిపెట్టే టెస్ట్ని A1C అంటారు. ఈ A1C అనేది 7 కంటే తక్కువ ఉండాలి. అందుకే వీటిని ABC అన్నారు. ఏ అంటే A1C below 7%, B అంటే systolic blood pressure less than 130, C అంటే LDL cholesterol less than 70. Of course ఇంటర్నేషనల్గా 100 అంటారు. మనం ఇండియన్స్లో ఈ డిసీజ్ యొక్క ప్రోన్నెస్ ఎక్కువ, డయాబెటీస్ యంగర్ ఏజ్లో వస్తుంది, బాగా సఫర్ అవుతున్నారు కాబట్టి మనకి టార్గెట్ 70 పెట్టారు. అండ్ ఒకసారి ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లం కానీ అయింది, ఒకసారి స్టెంట్ చేశారు, ఒకసారి బైపాస్ అయింది, లేదా హార్ట్ అటాక్ వచ్చింది, వాట్ ఎవర్ హార్ట్ ప్రాబ్లం అంటే వాళ్ళకి మీరు ఇంకా తగ్గించి 50, 30కి తీసుకొస్తే లోవర్ the better అని ఒక ఇది. ఇప్పుడు అనేక రకాల ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్, స్టాటిన్స్ ఇవన్నీ వచ్చినాయి. సో పేషెంట్స్ తమని తాము ఈ హార్ట్ ప్రాబ్లం నుంచి కానీ న్యూరలాజిక్ ప్రాబ్లమ్స్ నుంచి కానీ కాపాడుకునేందుకు చాలా చాలా రకాల మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయి. బెరియాట్రిక్ సర్జరీ అనేది కూడా ఒక important aspect of taking diabetes. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మంచి మంచి మెడిసిన్స్ వచ్చాయి, మౌంజారో అని, తర్వాత సిమాగ్లూటైడ్ ఇంజెక్షన్ అని. ఇవేంటంటే పేషెంట్స్ యొక్క వెయిట్ని బాగా కంట్రోల్ చేస్తాయి. సో షుగరు ప్లస్ వెయిట్ ఎక్కువ, ఈ రెండు ఉన్న వాళ్ళకి ఈ డ్రగ్స్ చాలా మంచివి. ఇది షుగర్ యొక్క సివియారిటీని తగ్గించడమే కాకుండా పేషెంట్ యొక్క వెయిట్ని కూడా తగ్గిస్తుంది అండ్ హార్ట్ ఫెయిల్యూర్ని తగ్గిస్తుంది. సో SGLT2 inhibitors అని ఇంకొక క్లాస్ ఆఫ్ డ్రగ్స్ ఉంది, ఓరల్గా తీసుకునే డ్రగ్. ఇది అఫ్ కోర్స్ ఇండియాలో ఆల్రెడీ 10 ఏళ్ళ బట్టి 10 ఏళ్ళు దాటిపోయింది SGLT2 inhibitors వచ్చి. They are very good drugs to reduce heart problems. అది షుగర్ కంట్రోల్ కోసం కనిపెట్టబడిన మెడిసిన్. అయితే దాన్ని ఓవర్ కోర్స్ ఆఫ్ టైంలో అందులో ఏం కనిపెట్టారంటే షుగర్ కంట్రోల్ చేస్తుంది, ఇన్ అడిషన్ హార్ట్ కండిషన్ని ఇది చాలా ఇంప్రూవ్ చేస్తుంది, హార్ట్ ఫెయిల్యూర్ రాకుండా చేస్తుంది. సో ఇలాగా అనేక రకాల మెడిసిన్స్, ఇంజెక్టబుల్స్ అవైలబుల్ ఉన్నాయి. సో పేషెంట్స్ వీటి గురించి తెలుసుకొని తమ యొక్క ఓవరాల్ కండిషన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఒక 1 or 2 small points చెప్పిన తర్వాత I ask my colleagues to speak. ఒక ట్రయల్ చేశారు, అసెండ్ ట్రయల్ అని, ఒక ఆల్మోస్ట్ 7-8 ఏళ్ళు దాటిపోయింది. ఇందులో ఏం కనిపెట్టారంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఏబీసీని ఫాలో అయ్యి అగ్రెసివ్గా తమ డయాబెటీస్ని ఎవరైతే కంట్రోల్ చేసుకుంటారో వాళ్ళకి లాంగ్ టర్మ్లో హార్ట్ ప్రాబ్లం కానీ ఇంకో ప్రాబ్లం కానీ వచ్చే ఛాన్సు షుగర్ లేనివాడికంటే జస్ట్ మినిమల్ డిఫరెన్స్ ఉంది. సో షుగర్ ఉంది అని ఇవాళ మనము ఎంత దాని గురించి కన్సర్న్ ఉండాలో అట్ the same time అంత హోప్ఫుల్గా కూడా ఉండొచ్చు. ఎందుకంటే అనేక రకాల మెడికేషన్స్, మన నాలెడ్జ్ ఇంప్రూవ్మెంటు, రకరకాల మెడిసిన్స్ రావడం జరిగింది. ఓకే, 2022లో 2030కి కొన్ని టార్గెట్స్ పెట్టారు WHO వాళ్ళు. I will tell this at the last point. ఇది ఏంటంటే 80% డయాబెటీస్ ఉన్న వాళ్ళందరూ కూడా డయాగ్నోస్ చేయబడగలగాలి. Okay, they wish be able to diagnose 80% of patients with diabetes. చాలామంది డయాబెటీస్ ఉన్న వాళ్ళు తిరుగుతూ ఉంటారు. నిన్ననే నా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చారు. ఆయనకి 3 నెలల క్రితం డయాబెటీస్ లేదు. హార్ట్ పేషెంట్ బేసికల్గా వచ్చినప్పుడల్లా షుగర్ టెస్ట్ చేస్తాం. నిన్న షుగర్ చేస్తే క్లియర్గా డయాబెటీస్ వచ్చింది ఈ 3 నెలలు. సో ఇప్పుడు A1C చేయించుకోమని చెప్పాను. సో కన్ఫర్మ్ చేసి మెడిసిన్స్ ఇవాళ స్టార్ట్ చేస్తామని చెప్పాను. సో ఏంటంటే డయాగ్నోజ్ అవ్వడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మనం డయాగ్నోజ్ కాకపోతే మనం ఏది చేయలేము.
So 80% at least diagnose అవ్వాలి. మళ్ళీ డయాగ్నోజ్ అయిన వాళ్ళలో 80% షుగర్స్ కంట్రోల్ చేసుకోవాలి. ఇది మన ఎయిమ్. అంటే మిగతా వాళ్ళు చేసుకోకూడదని కాదు, 2030కి ఈ గోల్స్ అటైన్ చేయాలని. అండ్ then 80%కి బీపీ కంట్రోల్ చేయాలి. నేను ఇందాక చెప్పాను 80%కి బీపీ ఉంటుంది. సో డయాబెటీస్ బీపీ ఉన్న వాళ్ళలో 80%కి బీపీ కంట్రోల్ చేయాలి. అండ్ అందరికీ కూడా స్టాటిన్స్ అనే మెడిసిన్స్, ఈ స్టాటిన్స్ అనేవి ఇప్పుడు 20-30 ఏళ్ళు అయిపోయింది ప్రపంచంలో వచ్చి. స్టాటిన్స్ ప్రతి ఒక్క డయాబెటిక్ పేషెంట్ కూడా స్టాటిన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. So 60% of patients above 40 years diabetes ఉంటే వాళ్ళందరూ కూడా స్టాటిన్స్ తీసుకోవాలి. అండ్ ఇంకొక లాస్ట్ ఎయిమ్ ఈ చెప్పిన 2030 ఎయిమ్స్లో ఏంటంటే టైప్ 1 డయాబెటీస్. మీకు తెలుసు టైప్ 1 అంటే చిన్నపిల్లల్లో వచ్చే డయాబెటీస్. ఇది చాలా ఖతర్నాక్ వెరైటీ ఆఫ్ డయాబెటీస్, టైం ఎక్కువ ఇవ్వదు అండ్ అగ్రెసివ్గా ప్రోగ్రెస్ అవుతుంది. ఇన్సులిన్ మీద కంప్లీట్గా డిపెండెంట్ అవుతారు. చాలామంది పేషెంట్స్కి తమ ఇన్సులిన్ని కొనుక్కోవడం కష్టమవుతుంది. సో వీళ్ళు ఏం చెప్పారంటే WHO at aim is that all patients who got type 1 diabetes should get insulin at very very low cost. Then I will close by my talk by saying that Jayanti Super Speciality Hospital is a multi-speciality hospital with facilities for all specialities, including diabetes, cardiac care, cardiac catheterization laboratory, and stroke patients, nephro patients and all. Thank you very much. I will now request, మనము క్వశ్చన్స్ ఎండ్లో చేద్దామా? సరే చెప్పండి.
సార్, తెలంగాణలో 14% అని మెన్షన్ చేశారు, 18% అన్నారు.
14 to 18% depending on the trial. Yes,
ఎక్కువ రేషియో మేల్లో వస్తుందా, ఫీమేలా? And
slightly more in men అని there is data, slightly more, but I think అది ఇవి ఎలా ఉంటాయంటేనన్నా ఆ రోజు తీసుకున్న శాంపుల్ వాల్యూమ్ని బట్టి ఉంటుంది. మీరు మొత్తం హైదరాబాద్లో ఉన్న జనాభాని, మొత్తం తెలంగాణలో ఉన్న జనాభాని మనం తీసుకోలేము. మనం కొన్ని శాంపుల్ వాల్యూమ్స్ తీసుకుంటాం, దాన్ని బట్టి చెక్ చేస్తారు. ఒక్కొక్కసారి శాంపుల్ వాల్యూమ్లో ఒక రకమైన రిజల్ట్ వస్తుంది, ఇంకొక ట్రయల్లో అట్లాగా రాకపోవచ్చు.
అండ్ ఫుడ్ హ్యాబిట్స్ కూడా అన్నారు కదా సార్, కానీ చిన్నపిల్లల్లో కూడా రావడానికి కారణాలు?
చిన్నపిల్లల్లో వచ్చే డయాబెటీస్ అనేది అది completely different diabetes from adult diabetes.
హెరిడిటరీ.
Adult diabetes body weight, family history, stomach ఎక్కువ పెద్దదిగా ఉండడం, ఇలాగా ఎక్సర్సైజ్ లేకపోవడం, వీటి వల్ల. చిన్నపిల్లల్లో వచ్చేది ఇది ఒక HLA-B27కి related problem. It's a kind of genetic condition. పిల్లలు ఎక్కువ మంది ఫ్యామిలీ హిస్టరీ ఉండదు జెనెటిక్ అయినా కూడా. ఓకే, ఇది ప్యాంక్రియాస్ యొక్క డ్యామేజ్ వల్ల వస్తుంది, ఇన్సులిన్ డెఫిషియన్సీ వల్ల. మళ్ళీ ఇందులో సబ్ టైప్స్ కూడా ఉన్నాయి. ఈ మధ్య డయాబెటీస్ టైప్ 5 కూడా ఒకటి వచ్చింది. So there is a lot more to it. Type 1 diabetes అనేది వాళ్ళు తీసుకునే డైట్ వల్ల, ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల కాదు.
తెలంగాణలో ఇంత ఉండడానికి కారణం ఏంటి సార్?
తెలంగాణలో ఎక్కువ ఉండటానికి కారణము, we are like capital of software industry and various other offices from all over the world are setting up. నిన్న మొన్న చూసి ఉంటారు, మన మినిస్టర్ గారు ఒకరితో కలిసి ఒక పెద్ద గూగుల్ ఆఫీస్ ఏదో ఇక్కడ పెడుతున్నారన్నారు. సో ఈ ఆఫీసెస్ అన్నింటిలో ఇప్పుడు బేసిక్గా కొన్ని ప్రొఫెషన్స్ ఉన్నాయి, బాగా కష్టపడి పనిచేసే ప్రొఫెషన్స్ ఉంటాయి. కానీ కొన్ని ప్రొఫెషన్స్లో ఏంటంటే వాడి జాబ్ ఎటువంటిదంటే కూర్చొని పనిచేయాలి. కూర్చొని పనిచేసే జాబ్లో న్యాచురల్గా బాడీ వెయిట్ పెరగడానికి ఛాన్స్ ఎక్కువ. అది ఒక main reason. Almost all top cities in the world where desk side jobs are more.
Doctor Pranuthi అండి, కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్ని. ఇప్పుడు నేను డయాబెటీస్ యొక్క బ్రెయిన్కి సంబంధించి, నరాలకు సంబంధించి ఏమేమి కాంప్లికేషన్స్ ఉంటాయో వాటిని చెప్పడానికి మీ ముందరకు వచ్చాను. మెయిన్ థింగ్ బ్రెయిన్ అంటే మనకి మెయిన్ ప్రాబ్లం ఏంటి? Stroke. Mostly stroke leading to paralysis అనమాట. చెయ్యి కాలు పడిపోవడం, పక్షవాతం అంటారు కదా అది. సో మోస్ట్లీ స్ట్రోకే వరల్డ్లోనే లీడింగ్ కాజ్ ఆఫ్ డెత్ అనమాట. అదే కాకుండా మోస్ట్లీ పర్మనెంట్ డిసబిలిటీ, అంటే వేరే వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళ వరకు వాళ్ళ పనులు చేసుకోకపోవడం అనేదాన్ని డిసబిలిటీ అంటారు. So stroke is also a cause of permanent disability అనమాట ఇన్ the world. So ఇండియాలో per year 100 to 105 patients per lakh they are affected by stroke అనమాట. So mostly 65% of patients with స్ట్రోక్లో diabetes అనేది ఒకటి డయాగ్నోజ్ అయింది. సో ఇంకా మనం చూసుకుంటే స్ట్రోక్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇష్కిమిక్ స్ట్రోక్, క్లాట్స్ అవి బ్రెయిన్లో స్ట్రోక్ రావడం, ఇంకా హెమరేజిక్ స్ట్రోక్ అనమాట, బ్లీడ్ అయ్యి బ్రెయిన్లో స్ట్రోక్ అవ్వడం. మోస్ట్లీ డయాబెటిక్స్లో మనకి ఈ క్లాట్స్ అయ్యి స్ట్రోక్ రావడమే మోస్ట్ కామన్. మనకు తెలిసిన ముందరి డాక్టర్ గారు మాట్లాడిన ప్రకారం డయాబెటీస్ అనేది రక్తనాళాలను ఎఫెక్ట్ చేస్తుంది. రక్తనాళాలను ఎఫెక్ట్ చేయడం వల్ల మేజర్ రక్తనాళాలు ఉంటాయి, మైనర్ రక్తనాళాలు ఉంటాయి. సో మేజర్ రక్తనాళాలు బ్రెయిన్లో ఎఫెక్ట్ అయితే మనకి బ్రెయిన్లో స్ట్రోక్స్ వస్తాయి అనమాట. సో ఈ డయాబెటిక్స్లో మనకి ఒకవేళ స్ట్రోక్స్ వస్తే when compare to non diabetics వీళ్ళలో కొంచెం సీవియారిటీ ఆఫ్ స్ట్రోక్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. సో దీన్ని ఇష్కిమిక్ స్ట్రోక్ అంటారు. సో ఇదంతా ఎక్కువ మనకి డయాబెటిక్స్లో most common compare to non diabetics. So acute stroke మేనేజ్మెంట్లో కూడా ఎప్పుడైతే మనకి ఇప్పుడే స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్ మన దగ్గర వచ్చినా కానీ డయాబెటిక్ కంట్రోల్ అనేది మెయిన్ థీమ్ అనమాట. లెస్ దాన్ 250 షుగర్స్ కంట్రోల్ చేయడం, ఇవన్నీ మనకి అక్యూట్ స్ట్రోక్ మేనేజ్మెంట్లో one of the part. So ఇంకొకటి ఏంటంటే prevention of after treatment of acute strokes, మళ్ళీ పేషెంట్స్ డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా main thing prevention of strokes అనమాట. వాటిల్లో కూడా మన main diabetic control is one of the part. Along with that మనకి మిగతా మెడికేషన్స్ ఏదైతే బ్లడ్ క్లాట్ని తగ్గించే మెడికేషన్స్, స్టాటిన్స్ అని డాక్టర్ గారు చెప్పారు, అవన్నీ కూడా వన్ ఆఫ్ the causes. ఇంకా ఈ స్ట్రోక్సే కాకుండా the other causes of diabetes ఏంటంటే కాంప్లికేషన్స్ ఆఫ్ డయాబెటీస్ మైక్రోవాస్కులర్ ఏముంటుందంటే పెరిఫరల్ న్యూరోపతి. మోస్ట్లీ చాలామంది పేషెంట్స్ కాలు మంటలు, ఏమన్నా దెబ్బలు తగిలితే మాకు తెలియకపోవడం లేదు, ఇవన్నీ అంటుంటారు. స్పర్శ లేకపోవడము, కొంతమంది తిమ్మెరలతో వస్తారు, కొంతమంది పెయిన్లెస్ బర్న్స్తో వస్తారు. ఇవన్నీ కూడా కాంప్లికేషన్స్ ఆఫ్ డయాబెటీస్. సో దీన్ని డయాబెటిక్ పెరిఫరల్ న్యూరోపతి అంటారు అనమాట. ఇది కూడా ఎవరిలో ఎక్కువ వస్తుంది అంటే uncontrolled diabetics, high glycemic index ఉన్న వాళ్ళలోనే ఎక్కువ కామన్గా ఉంటుంది పెరిఫరల్ న్యూరోపతి అనేది. HbA1c levels more than 8 ఉన్న వాళ్ళల్లో అలా. అండ్ ఇంకొకటి ఏంటంటే లాంగ్ స్టాండింగ్ డయాబెటిక్స్, వీళ్ళల్లో కూడా ఎక్కువ పెరిఫరల్ న్యూరోపతి అనేది వస్తుంది. ఇది ఏంటంటే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని చాలా ఎఫెక్ట్ చేస్తుంది. నడుస్తూ ఉంటే చెప్పులు వాళ్ళకి తెలియకుండా జారిపోవడము, వాళ్ళకి ఇంబ్యాలెన్స్, నడవడానికి కష్టంగా అటు ఇటు తూలిపోవడము, ఇవన్నీ డయాబెటిక్ పెరిఫరల్ న్యూరోపతిలో వన్ ఆఫ్ the cause అనమాట. సో వీటికి ఏంటంటే ఎల్డర్లీ పేషెంట్స్, పెద్ద వయసు రీత్యా ఎక్కువ ఉండడము, లాంగ్ స్టాండింగ్ డయాబెటీస్, వీళ్ళందరిలో ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే గుడ్ గ్లైసిమిక్ కంట్రోల్ వీటి వల్లనే వస్తుంది. ఈ పెరిఫరల్ న్యూరోపతి ఎందుకు వస్తుందంటే షుగర్ వలన చిన్న చిన్న రక్తనాళాలు ఏవైతే నరాలకి సప్లై చేస్తాయో కాళ్ళకి, చేతులకి, అవి ఎఫెక్ట్ అయితేనే మనకి పెరిఫరల్ న్యూరోపతి అనేది వస్తుంది. సో ఇవన్నీ తగ్గించడానికి కూడా మనకి ఫస్ట్ థింగ్ వచ్చి గుడ్ గ్లైసిమిక్ కంట్రోల్. నెక్స్ట్ ఇవన్నీ తగ్గించడానికి కూడా మనకి చాలా మెడికేషన్స్ అయితే ఉంటున్నాయి. ఏవైతే ఆ డయాబెటీస్ వల్ల ప్రొడ్యూస్ అయ్యే ఫ్రీ రాడికల్స్ వాటన్నిటిని తగ్గించడానికి మనం యాంటీ ఆక్సిడెంట్స్ ఇవ్వడము, ఇంకా ఆల్డోస్ రిడక్టేస్ ఇన్హిబిటర్స్ ఇవ్వడం, ఇవన్నీ new drugs for diabetic neuropathy అనమాట. సో ఇవన్నీ మనము వాడడం వల్ల మనం డయాబెటిక్ న్యూరోపతిని తగ్గించవచ్చు. డయాబెటిక్ న్యూరోపతి రాకుండా కూడా కొన్ని చేయొచ్చు టెస్ట్లు.